నమస్తే, MTV telugu digital media. మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్రలు పూర్తి చేశారు. మరి ఈ నెల ఇరవై ఎనిమిది నుండి ఒక్కొక్క ప్రాంతంలో మూడు మా మూడు సభలు, ఎన్నికల ప్రచార సభలు షెడ్యూల్ కూడా అధికారికంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రకటించింది. ఈ నెల ఇరవై ఎనిమిదిన షెడ్యూల్ స్టార్ట్ అవుతుంది. మరి ఇప్పటికే సిద్ధం సభలతో ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీలో ప్రజల్లో ఒక చైతన్యం వచ్చింది. లక్షల కొద్ది జనం సిద్ధం సభలకు వచ్చారు. అదేవిధంగా మేమంతా సిద్ధం బస్సు యాత్రలకి ఎక్కడ పడితే అక్కడ లక్షల వేలల్లో ప్రజానీకం వచ్చారు. భారీ సక్సెస్ అయ్యాయి. నిన్నటితో మేమంతా సిద్ధం బస్సు యాత్ర ముగిసింది. ఇరవై ఎనిమిది నుండి ఎన్నికల ప్రచార సభలకి జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్ ద్వారా ప్రతిరోజు మూడు సభలు మూడు సభలకు అటెండ్ అయ్యే విధంగా షెడ్యూల్ కూడా అధికారికంగా ప్రకటించారు. మరి ఈ నెల ఒకటో తేదీన అంటే సారీ మే ఇరవై ఈ నెల ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదో తేదీన పది గంటలకు అనంతపురం జిల్లా తాడిపత్రిలో తాడిపత్రికి తాడేపల్లి నుండి హెలికాప్టర్ అక్కడికి వెళ్తారు. ఉదయం పది గంటలకి తాడిపత్రి నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం చేస్తారు. మరి ఇరవై ఎనిమిదితో స్టార్ట్ అయ్యి తొలి విడత షెడ్యూలు మే ఒకటితో ముగుస్తుంది. మే ఒకటో తేదీన ఏలూరు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏలూరు రాబోతున్నారు మే ఒకటో తేదీన. మనం already M T V Telugu digital media ముందే చెప్పాము, మే ఫస్ట్ వీక్లో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏలూరు ఎన్నికల ప్రచారానికి రాబోతున్నారని చెప్పి పదిహేను రోజుల క్రితమే M T V Telugu digital media video కూడా చేశాము. మరి రేపు మే ఒకటో తేదీన మేడే నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏలూరు రాబోతున్నారు. ఏలూరులో మధ్యాహ్నం మూడు గంటలకి ఎన్నికల బహిరంగ సభ నిర్వహించడానికి మరి ఏలూరులో ఉన్న ఏలూరు వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి, ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు ఆళ్ల నాని గారు పెద్ద ఎత్తున ఏర్పాట్లకు సన్నద్ధమవుతున్నారు. మరి ఎక్కడ కూడా ఓపెన్ ప్లేసుల్లో బహిరంగ సభలు పెట్టి వేదికలు వేసి వేదికల ద్వారా మీటింగ్లు పెట్టే కార్యక్రమానికి అవకాశం లేదు. మరి హెలికాప్టర్లు వస్తారు. హెలికాప్టర్లు దిగిన తర్వాత అక్కడి నుంచి హెలిప్యాడ్ దగ్గర బస్సు ఉంటుంది. ఆ బస్సులోనే ఎక్కడైతే బహిరంగ ప్రదేశం అనుకూలంగా ప్రాంతం ఉంటుందో ఆ ప్రాంతంలో పెట్టడానికి స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకత్వం ఏర్పాట్లు చేస్తుంది. మరి రెండు వేల పంతొమ్మిదికి ముందు మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి రెండు వేల పంతొమ్మిది ముందు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఓల్డ్ బస్ స్టాండ్, ఏలూరు పాత బస్ స్టాండ్ దగ్గర సాయంత్రం ఏడు గంటలకి భారీ వేల సంఖ్యలో వచ్చిన జనాన్ని ఉద్దేశించి మాట్లాడారు. మరి అదేవిధంగా ఈసారి కూడా మే ఒకటో తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏలూరు ఎన్నికల ప్రచార సభకు రాబోతున్నారు కాబట్టి మరి ఏలూరు ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ అభ్యర్థి జిల్లా అధ్యక్షులు ఆళ్ల నాని గారు ఏలూరులో మరి ఏ ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచార సభ నిర్వహించాలని చెప్పి ఇప్పటికే పార్టీ ముఖ్య నేతలతో సమాలోచనలు చేశారు, చేస్తూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో దాదాపుగా మనకు తెలిసినంత వరకు ఏలూరులోని పాత బస్టాండ్ సెంటర్లోనే అంబేద్కర్ స్టాచ్యూ వద్ద వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నికల ప్రచార సభ మధ్యాహ్నం మూడంటే బహుశా నాలుగు అవ్వచ్చు. మరి ఆ టైంకి ఏలూరు పాత బస్టాండ్ దగ్గరే సీఎం గారి ఎన్నికల బై ప్రచార సభ నిర్వహించడానికి ఏలూరులో పార్టీ నాయకులందరూ కూడా ఆ విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. మరి పెద్ద సంఖ్యలో మరి ఎన్నికల ప్రచార సభ కాబట్టి వేల సంఖ్యలో, అంటే పాత బస్ స్టాండ్ సెంటర్ అనగానే మూడు రోడ్లు సెంటరు, నాలుగు రోడ్లు, ఆ నాలుగు రోడ్డుల్లో జనం ఎక్కడికక్కడే ప్రజలు వస్తే వస్తే ఆ ఏరియా మొత్తం డంప్ అయ్యి కిక్కిరిసిపోయి ఉంటుంది ఏరియా అంతా. మరి ఆ ప్రాంతంలో బహిరంగ సభ పెడితే ప్రజలందరూ కూడా ఒక మంచి మెసేజ్ వెళ్తుందని ఉద్దేశం ఉద్దేశంతోనే ఏలూరు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఎమ్మెల్యే ఆళ్ల నాని గారు కూడా ఆ విధంగానే పాత బస్ స్టాండ్ దగ్గర పెడితేనే బాగుంటుంది, అందరికీ దగ్గరగా అనువుగా ఉంటుంది, మరి వేల మంది ప్రజలు పాల్గొనే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ వేదిక మీద అంటే వాహనం మీద ప్రచార రథం పైనుండే జగన్మోహన్ రెడ్డి గారు ప్రసంగిస్తున్నారు. ఆ విధంగా ఈ నెల సారీ మే ఒకటో తేదీన వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మధ్యాహ్నం మూడు గంటలకి ఏలూరు రాబోతున్నారు. బహుశా మూడు గంటలకి నాలుగు గంటల ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచార బహిరంగ సభ పాత బస్ స్టాండ్ సెంటర్లో అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఏర్పాటు చేయడానికి ఏలూరు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఆళ్ల నాని గారు అన్ని రకాలుగా ఏర్పాటు చేస్తున్నారు. మరి ఈ ఏలూరు ఒకటో తారీఖు తర్వాత రేపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు టీ వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో విడుదల చేయబోతున్నారు. వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో విడుదల చేసిన తర్వాత మరి ఇతర జిల్లాలు చూసుకుంటూ మరి ఏలూరుకి మే ఒకటో తేదీన ఏలూరు రాబోతున్నారు. మరి ఇరవై ఎనిమిదో తేదీ పది గంటలకి తాడిపత్రిలో స్టార్ట్ అయ్యి మళ్ళా మధ్యాహ్నం వెంకటగిరి నియోజకవర్గం, మధ్యాహ్నం అంటే పన్నెండు గంటల ముప్పై నిమిషాలకి వెంకటగిరి నియోజకవర్గం నెల్లూరు జిల్లా. అదేవిధంగా మధ్యాహ్నం మూడు గంటలకి కందుకూరు, ప్రకాశం జిల్లా కందుకూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఎన్నికల బహిరంగ సభలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాల్గొంటారు. ఇరవై తొమ్మిదవ తేదీన ఉదయం పది గంటలకి చోడవరం అంటే విశాఖపట్నం జిల్లా చోడవరం అసెంబ్లీ నియోజకవర్గంలో ఎన్నికల బహిరంగ సభలో పాల్గొంటారు. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకి పి గన్నవరం, తూర్పుగోదావరి జిల్లా P Gannavaram S C S C reserve నియోజకవర్గంలో జరిగే ఎన్నికల బహిరంగ సభలో పాల్గొంటారు. మధ్యాహ్నం మూడు గంటలకి పొన్నూరు అసెంబ్లీ నియోజకవర్గంలో జరిగే ఎన్నికల ప్రచార బహిరంగ సభలో వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాల్గొంటారు. ముప్పయో తేదీన ఉదయం పది గంటలకి కొండేపి అంటే ప్రకాశం జిల్లా కొండేపి అంటే ప్రస్తుత విద్యాశాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ గారి నియోజకవర్గం, మరి అక్కడ ఆ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారు. పన్నెండు గంటల ముప్పై నిమిషాలకి మైదుకూరు, కడప జిల్లా మైదుకూరు అసెంబ్లీ నియోజకవర్గం, మరి అక్కడ ఆ నియోజకవర్గంలో పన్నెండు గంటల ముప్పై పన్నెండు గంటల ముప్పై నిమిషాలు జరిగే ఎన్నికల ప్రచార బహిరంగ సభలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాల్గొంటారు. మధ్యాహ్నం మూడు గంటలకి పీలేరు, చిత్తూరు జిల్లా పీలేరు అసెంబ్లీ నియోజకవర్గంలో జరిగే బహిరంగ సభలో పాల్గొంటారు. అదేవిధంగా మే ఒకటో తేదీ ఉదయం మే ఒకటో తేదీ ఉదయం పది గంటలకి బొబ్బిలి, విజయనగరం జిల్లా బొబ్బిలి అసెంబ్లీ నియోజకవర్గం, పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు పాయకరావుపేట, మధ్యాహ్నం మూడు గంటలకి ఏలూరు. మరి ఏలూరు వచ్చిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏలూరు బహుశా దాదాపుగా పాత బస్ స్టాండ్ వద్ద ఏర్పాటు చేసి ఎన్నికల బహిరంగ సభలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన తర్వాత ఆ ఏలూరుతోనే మూడు రోజుల షెడ్యూలు మొదటి విడత ఈ ఎన్నికల బహిరంగ సభల ప్రచార ఎన్నికల బహిరంగ సభల షెడ్యూలు మే ఒకటో తేదీ ఏలూరు మీటింగ్ తర్వాత పూర్తవుతుంది. మళ్ళా మూడో తేదీ నుండి మరి షెడ్యూల్ మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేయబోతున్నారు. కాబట్టి ప్రస్తుతం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల షెడ్యూల్ ఈ విధంగా ఉంది. మే ఒకటో తేదీన జగన్మోహన్ రెడ్డి గారు ఏలూరు రాబోతున్నారు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.